అందరికీ నమస్కారం. నేను బీజేపీ జనరల్ సెక్రటరీ, పాతపట్నం. నేను మాట్లాడేది ఏంటంటే, బీజేపీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పేది ఒకటే, కొద్దిగా వినండి. ఏంటంటే అది ఇప్పుడు అధిష్టానం మేరకు చేయాలంటున్నారు. అప్పుడు ఒకప్పుడు మా జిల్లా అధ్యక్షుడిని నియమించారు, సోమవీర్రాజు గారు. ఆయన అధ్యక్షుడిగా నియమించారు కాబట్టి మేము ఆయన్ని ఫాలో అయిపోయి ఆయన వెనక ఇప్పటి వరకు ఈ పార్టీని నిలబెట్టుకుంటూ వచ్చి ప్రచారాలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు అతనికి గద్దె దించిన వరకు 200 మంది, 300 మంది టెక్కల్లో మీటింగ్ పెట్టి అతనికి గద్దె దించిన వరకు మేమే దేంట్లో ఇన్వాల్వ్ అవ్వము, ఏ మీటింగ్లు చేయము, ఏ పార్టీ దీనికి వెళ్ళమని చెప్పారు. అలాంటిది ఇప్పుడు అదే అధ్యక్షుడు వాళ్ళతో ఏకమైపోయి వాళ్ళని పట్టించుకుంటున్నాడు. మేము ఎవరైతే అతన్ని ఫాలో అయ్యామో మాకు పట్టించుకోకుండా వదిలేశారు. అలా చేయడం వల్ల ఇప్పుడు కన్నారావు గారు పలాస ఎటువైపు వెళ్ళిపోయారు. తర్వాత మొత్తం ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర శ్రీకాకుళంలో అన్ని దగ్గర జరిగేది ఇదే. అసలు ఏమనుకుంటున్నారండి వీళ్ళు? ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నారా? ప్రోటోకాల్ని తొంగలో తొక్కేసి ఇప్పుడు మా పాతపట్నం వచ్చారు. వచ్చిన తర్వాత అది జిల్లా అధ్యక్షుడు ఎక్కడ ఉన్నారు, మండల అధ్యక్షుడు ఎక్కడ ఉన్నారు, జనరల్ సెక్రటరీ ఎక్కడ ఉన్నారు, రండి అని ఊర్లోకి వచ్చి ఫోన్ చేస్తారా? ముందే చెప్పాలి కదా. తర్వాత ఈ పైడి వేణుగోపాల్ గారు, రవిబాబుజీ గారు, తర్వాత ఉమామహేశ్వర గారు, తర్వాత వీళ్ళు వచ్చేసి పూడి తిరుపతిరావు వచ్చేసి సిరిపురం తేజేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళారండి. వెళ్ళేటప్పుడు కనీసం మండలంలో అధ్యక్షుడు ఉన్నాడు, కమిటీ ఉంది, మండల కమిటీని సంప్రదించాలా వద్దా? సంప్రదించకుండా అతనికి వెళ్ళిపోయి పురంధేశ్వరి దగ్గర తీసుకెళ్ళిపోయి కండు వేసేసి మీకు పార్టీ టికెట్ ఇప్పిస్తామని చెప్పేసి ఇప్పుడు ఏమీ లేదు, ఆయన పక్కన పెట్టేశారు. ఇలాంటివి ప్రోటోకాల్ మెయింటైన్ చేయట్లేదు. ఎందుకు మెయింటైన్ చేయట్లేదు? తర్వాత ఎంబీజే నాయుడికి మా పాతపట్నంకి వేశారు. ఆయన ఇప్పటి వరకు రాలేదు, నెల రోజులైంది. రోజు రేపు వస్తాము, ఎల్లుండి వస్తాము అంటున్నారు. ఇంకోటి, అతను మా జిల్లా ఇన్ఛార్జ్కి ఫోన్ చేస్తే ఆయన నా మాట ఎవరు వినట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, అధ్యక్షులు కూడా పట్టించుకోవట్లేదని అతను ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశారు. ఈ జిల్లా అధ్యక్షుడికి చేద్దామంటే ఆయన కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఏదైనా మండలంలో ప్రాబ్లం వచ్చినప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇంతమంది బీజేపీ కార్యకర్తలము ఇంత కష్టపడి ఇన్ని రోజులు మేము జెండాలు మోసి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇవన్నీ చేస్తే ఈరోజు కన్వీనరు ఇంకొక అతను ఇద్దరు ముగ్గురు స్టేజ్ ఎక్కిపోయి, ఇతను కూడా జిల్లా అధ్యక్షుడు కూడా ప్రతి మండలంకి వెళ్ళిపోయి ఆ మండలంలో అధ్యక్షుడు కలకుండా, ఆ మండల కమిటీ కలకుండా ఈయన ఒక్కడే ప్రచారం చేసుకొని, అంటే ప్రోటోకాల్ని తొంగలో తొక్కేసి వీళ్ళ పార్టీని తాకట్టు పెట్టేసి కార్యకర్తలను పట్టించుకోకుండా ఇలా చేస్తే పార్టీ ఎలా ముందుకెళ్తుంది, ఎలా బలోపేతం? అంటే వీళ్ళంతా ఉద్దేశం ఏంటి, బలోపేతం అవ్వకూడదు, మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్లో బీజేపీని నాశనం చేయాలి. అందుకు నేను కోరుకుంటున్నాను ఏంటంటే ప్రోటోకాల్ మెయింటైన్ చేసి అది తొంగలో తొక్కకుండా ఇది చేయాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఆంధ్రలో బీజేపీకి బచావ్, బీజేపీని సేవ్ చేయండి, save BJP in Andhra Pradesh in everywhere అని నేను కోరుకుంటున్నాను.